శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో భారత రాష్ట్రపతి చేతుల మీదుగా హ్యాట్రిక్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ అవార్డు అందుకున్న శుభ సందర్భంగా హిందూపురం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు సన్మాన మహాసభకు ఏర్పాట్లు పూర్తి చేశారు. బాలకృష్ణ వ్యక్తిగత కార్యదర్శులు ఈ సభకు దాదాపు వేల సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులు పాల్గొనే అవకాశం. ఇదే విషయంపై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో సినీ నటుడు పద్మభూషణ్ అవార్డు గ్రహీత హ్యాట్రిక్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు పౌర సన్మానం. స్థానిక క్రీడా మైదానంలో ఘన సన్మాన సభ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న ఎమ్మెల్యే వ్యక్తిగత కార్యదర్శి. ఈ సన్మాన సభ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బాలయ్య అభిమానులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ఉద్దేశించి కొంతమంది నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళతో అడిగి
రేపు బాలకృష్ణ గారి పద్మభూషణ్ అవార్డు కోసము నాయకులు, కార్యకర్తలు, కుల మతాలకి అతీతంగా అందరూ కలిసి బాలకృష్ణ గారికి బ్రహ్మాండమైన సన్మానం చేస్తామని మేమందరూ కలిసిమెలిసి ఒక తాటి మీద వచ్చినాము. ఎక్కడ కని విని ఎరగని రీతిలో మన హిందూపురం బాలయ్య లెజెండ్ గారిది సన్మానము బ్రహ్మాండంగా చేస్తామని మేమంతా కలిసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము ఉన్నాము.
నమస్కారము. రేపు మన లెజెండ్ పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ బా- బాలయ్య బాబు గారికి భారత ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్మభూషణ్ అవార్డుకి మన హిందూపురం తరపున పౌర సన్మానం కని విని ఎరగని రీతిలో హిందూపూర్లో ఎప్పుడూ ఎవరూ అందుకోలేని సన్మానం రేపు మా బాలయ్య బాబు గారికి పుర ప్రజలందరూ కుల మతాలకి అతీతంగా అందరూ కలిసి పెద్దగా చేయాలని నిర్ణయించుకున్నాము.